వందల మంది అనాథుల్ని చేరదీస్తున్నారు సార్ మీ బిడ్డ మీకు తప్పకుండా దొరుకుతాడు సార్ కోట్లు మీ పనే వెళ్ళొస్తాను చూసారుగా ఒక్కడిని దూరం చేస్తే వందల మందిని చేరదీస్తున్నాడు మీకు ఈ బొక్క కంటే ఆ బొక్క పెద్దగా అనిపించట్లేదా దీన్ని తెలుసు చూస్తూ మిమ్మల్ని భోజనం చేయమని అడగడానికి రాలేదండి ఈ రోజు సిద్దూ ఇంట్లోంచి వెళ్ళిపోయిన రోజు అని నాకు తెలుసు మీరు మీ పనులతో ఎంత బిజీగా ఉన్నా లోపల ఎంత మదన పడుతున్నారో మేము అర్థం చేసుకోగలం సిద్దూ తప్పకుండా వస్తాడండి రౌన్ రోను టార్చర్ ఎక్కువ అయిపోతోంది రన్నింగ్ షూలో మేకలా తయారయ్యాడు వాడు గేదో ఒకటి చేయాలి చేయాలి కాదు చేయించాలి ఏంటో అనేది ఎస్ ఎలుకను చంపాలంటే పిల్లి రావాలి పిల్లిని చంపాలంటే కుక్క రావాలి కుక్కను చంపాలంటే నక్క రావాలి నక్కను చంపాలంటే సింహం ఉంది ఆ సింహమే సుజాత అలియాస్ సింగం సుజాత జూ లో టీవీలో చూసుంటావు యూట్యూబ్ లో చూసుంటావు కానీ యూనిఫామ్ లో సుజాత సింగం సుజాత ఏంటి మీ ప్రాబ్లం అది కమ్ ఆన్ టెల్ మీ వారం రోజులుగా ఒక నన్ను టార్చర్ చేస్తున్నాడు సార్ రైట్ ఎంఎల్ కొడుకుని నన్ను టార్చర్ చేస్తావా నీ పేరు పోలీస్ రికార్డ్స్ లో లేకుండా చేస్తా రైట్ రికార్డ్స్ లో నా పేరు ఉంటవేంట్రా నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి సుజాత సింగం సుజాత ఆ మీరు చెప్పండి అది ఆల్రెడీ చెప్పారు కదా మేడం నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి మీరు వచ్చి ఒకసారి వార్నింగ్ ఇస్తే వార్నింగ్ చేయట్లేదు నా గురించి అసెంబ్లీలో ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి స్టేట్ లో అల్లర్లు జరుగుతాయి ఒక్క ఫోన్ కాల్ తో డిసిప్లిన్ లో పెట్టిస్తా నేనేం పార్క్ లో మొక్కల డిసిప్లిన్ గా పెరగలా అడవిలో చెట్టులో అడ్డదిడ్డంగా పెరిగా ఎన్కౌంటర్ లో వేసేస్తా మనం ఎక్కడ ఉన్నాం అది మీరు వచ్చి ఒక వార్నింగ్ ఇస్తే వాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి నేను ఏం చేయాలో చెప్పద్దు నేను ఎక్కడికి వెళ్తే వాడు అక్కడికి వస్తున్నాడు సార్ ఇక వాడికి సౌండ్ ఉండదు మీరు వెళ్ళండి వాడి సంగతిని నేను చూసుకుంటా ఎక్స్క్యూజ్ మీ ఐ ఐఎమ్ కమింగ్ అందరూ వస్తున్నారు ప్రాక్టీస్ చేస్తున్నారు నా సీతారామడుకు రావట్లేదు వచ్చింది కలెక్షన్ కోసం అనుకుంటారు పోలీస్ వచ్చింది పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందా కంప్లైంట్ ఇచ్చేది తప్పు మనం ఏం చేసాం చేసింది అంటారు అమ్మాయి మనలే చూపిస్తుంది సార్ అంత వైలెన్స్ వద్దు అంటే చంపొద్దా వార్నింగ్ ఇస్తే చాలు ట్వింకల్ ట్వింకల్ లిటిల్ స్టార్ తిక్క రేగితే పవర్ స్టార్ మీటేట్ సార్ ఇంత పైలెట్ గా ఉన్నాడు కదా మీకు ఇక్కడ ఏం పని రా అమ్మాయిని చూడడానికి వచ్చాం సార్ గేమ్స్ చూడడానికి వచ్చాం సార్ తెక్క తెక్క సమాధానాలు చెప్తే తొక్క తీస్తా అంటే గేమ్స్ ఆడుతున్న అమ్మాయిలు చూడటానికి వచ్చాను సూపర్ ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా సుజాత సుజాత ఇక్కడ పద్మ ఇక్కడ అయితే ఏంటి ఏంట్రా ఎన్కౌంటర్ కే కౌంటర్ లా కాల్చి పారేస్తా సార్ ఇప్పుడు దాకా నేను సింహాన్ని అడవులను టీవీలను యూట్యూబ్ లో చూసాను సార్ కానీ ఫస్ట్ టైం యూనిఫామ్ లో చూస్తున్నాను సార్ చూసావరా ఆ అగ్రెసివ్నెస్ ఆ స్టైల్ మగాని నాకేంస్తుంది ఆ అమ్మాయి ఇంప్రెస్ అవకాండి ఎలా ఉంటది ఆ కట్అవుట్ ముందు మనం ఎంత వద్దు పద్మ వద్దు వద్దు సార్ సార్ కి అమ్మాయి అంటే ఏవో ఏవోలై ఆ అమ్మాయికి సార్ అంటే ఏవో ఏవోలై మధ్యలో మనం ఎందుకు వీపీ గలంలాగా ఈ ఏవో ఏవో లై అంటే ఏంట్రా అంటే అది మంగోలియన్ భాష లవర్స్ అని అర్థం సార్ లవర్స్ అని అంటే ఆ అమ్మాయి ఇప్పుడు నాకు ఏంట్రా వీడు అనేది పొద్దున్న ఏ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించదు కల్లో కూడా అమ్మాయితో మిమ్మల్ని ఊహించలేదు సార్ ఆ మాటలు నమ్మకండి మీ ఇద్దరికి నేనంటే జలసీరా సార్ ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి ఫాదర్ కో బ్రదర్ కో లవర్ కో చెప్పుకుంటుంది మీరు చూడడానికి ఫాదర్ లా ఉన్నా బ్రదర్ అయితే కాదు లవరే కదా కదా మేడం మీరు సార్ తాలూకా చెప్పలేదే చెప్పచ్చు కదా భయపడ్డా ఏ మాటగా మాట చెప్పుకోవాలి గానీ ఆ అమ్మాయి మీరు ఆల్ ద బెస్ట్ సార్ సార్ అమ్మాయి వెయిట్ చేస్తుంది మీరు వెళ్ళండి ఉంటాను సార్ వాడికి మీ జోలికి రాళ్లేబోయే వాళ్ళ మధ్య సారీలు ఎందుకులేవో ఏవో అదేంటి నీకు అర్థం కాదు మంగోలియా లవర్ లాంగ్వేజ్ బైది బై నీ సెల్ నెంబర్ ఎంత ఎందుకు నైన్ సెవెన్ డబల్ వన్ నైట్ వాట్సాప్లో బాయ్ అది కాదు సార్ ఎవరైనా లవర్ మిస్ అయితే మందు సైడ్కో చూసి సేడికో వెళ్తారు మీరేం సార్ ఇలా సైడ్ అయిపోయారు పద్మ ఇప్పుడు మనం ఒక అమ్మాయిని అనుకో మనల్ని వెదవలా చూస్తుంది అదే మనం ఇంకో పెద్దదో తగిలించామనుకో హాడిగా మనం బెటర్ అనుకుంటుంది అందుకే ఆయన తగిలించాయి మీకైనా పెద్ద poslati nam je ovo చెప్పాగా ఎందుకు సారీ సార్ రాత్రి గుర్రానికి కుగ్గిళ్ళు ఎక్స్ట్రా పెట్టాను అందుకే స్పిడిగా పరిగెత్తి అనుకున్నావా ఓడిపోతే పాతికిస్తానని నువ్వు గెలిస్తే యాభై ఇస్తానని అన్నాడు నా దగ్గర పనిచేస్తూ నన్నే చీటింగ్ చేస్తావా డబ్బు కోసం సొంత గుర్రాన్నే ఓడిపోమనటం చీటింగ్ కాదా ఇక్కడ ఎదవలే నేను కొంచెం కొంచెం ఎక్కువ ఎదవలే ఎంత ఎక్కువ ఎదవనంటే నేను గెలవడంతో పాటు ఇంకో కాంట్రాక్ట్ కూడా తీసుకున్నాను